మొహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలలో భాగంగా ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ పీకే శివరాంరెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
మొహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల్లో భాగంగా ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో ఎన్నో ఏళ్లుగా గంగా జమున తహసీబ్ ఉంది. దానికి నిదర్శనం చాలామంది యువకులు ఈరోజు మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన మిలాద్ నబీ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో కుల మతాలకు అతీతంగా యువకులు పాల్గొని రక్తదానం చేయడం చాలా సంతోషదాయకమని, మహమ్మద్ వేలాది తెగల్ని ఒకే గొడుగు కిందకు తెచ్చారని, పగ ద్వేషాలతో రగిలిపోయే వారి మధ్య ప్రేమ అనురాగాలను నెలకొల్పి వారి మధ్య అనురాగ బంధాన్ని నెలకొల్పారన్నారు. మూఢనమ్మకాల అంధకారం నుంచి మత భావనను తొలగించి ఆధ్యాత్మికతను క్రియాత్మక జీవితపు సువిశాల క్షేత్రంలో రప్పించి గొప్ప సంస్కర్త అయ్యారు. ఇటువంటి మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శంగా తీసుకోవాలని, భిన్నత్వంలో ఏకత్వం, మన భారతదేశం కులమతాలకు అతీతంగా సోదర భావంతో ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలని తెలియజేశారు. మిలాద్ కమిటీ గత పది సంవత్సరాలుగా ప్రవక్త జన్మదిన వేడుకల్లో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నల్గొండలో నిరుపేద ప్రజలకు ఆదుకుంటూ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఎంతోమంది అత్యవసర సమయంలో ప్రాణదాతలుగా నిలుస్తున్నారని మిలాద్ కమిటీకు అభినందించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ one town C I Emireddy Rajasekhar Reddy, S I Suresh, C P M senior leader S D Hasham, T R S minority senior leader S D Jafar, Milad committee president M D Masiuddin advocate, Milad committee vice president Habib Mohammed, secretary M D Habib Uddin Abid, M D Ahmed Faizuddin, treasurer Ahmed Imran, joint secretary Sheikh Ahmed Samiuddin, Ramesh, Jayababu, Tabrez, Junaid, Srikanth తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జన్మదిన శుభ సందర్భంగా మిలాదున్ కమిటీ తరఫున రక్తదాన శిబిర కార్యక్రమం అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్గొండ డిఎస్పీ గారు శ్రీ కె శివరామరెడ్డి గారు, అదే మిలాదున్ కమిటీ సభ్యులు, అదేవిధంగా పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈరోజు మిలాదున్ నబీ అంటే మొహమ్మద్ ప్రవక్త గారు సల్లల్లాహు అలైహి వసల్లం కార్యక్రమము అంటే క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై సంవత్సరంలో నగరంలో జన్మించారు. అక్కడి నుంచి తన నలభై సంవత్సరంలో ప్రాఫెట్ మొహమ్మద్ టైటిల్ జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా మొహమ్మద్ ప్రవక్త గారు అంతగా టైటిల్ సాధించారు. అల్లా ప్రసాదించుడు జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా. తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు నిర్విరామంగా పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథం అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారు స్వీ తీసుకొచ్చారు. అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క పీరియడ్లో నేను ఒకటే విషయం చెప్పాల్సినటువంటి యువతాన్ని స్వీకరించినటువంటి వాళ్ళని.
విజయ్ నిలబడి నిలబడి విజయ్ నిలబడి.
క్లాక్ టవర్ సెంటర్లో మిలాద్ కమిటీ నల్గొండ ఆధ్వర్యంలో మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాం గత పదేళ్ల నుంచి జరుగుతుంది. ఇట్టి ప్రోగ్రాంకి స్థానిక డిఎస్పి శ్రీ శివరామరెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. నల్గొండ సిఐ రా మరియు హాషం గారు, నల్గొండ ప్రముఖులందరూ ఇట్టి ప్రోగ్రాంలో ఉన్నారు. అదేవిధంగా నల్లగొండ యువకులు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు క్యాంప్లో. ఇట్టి బ్లా ఇట్టి బ్లడ్ అపర్ణ బ్లడ్ క్యాంప్కి ఇవ్వడం జరుగుద్ది. అందులో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తుంటారు.
इंसानियत को मिलादुन नबी की बहुत बहुत मुबारकबाद देता हूँ, पहली बात। और हमारा ये दसवां साल है जो बारह रबी अव्वल के मौके पे हम हर साल करते हैं ब्लड डोनेशन का कैंप। हर साल अल्हम्दुलिल्लाह सौ के करीब लोग हमारे पास डोनर्स आते हैं, हंसी खुशी से बिला मज़हब मिल्लत आके देते हैं, हिंदू, मुस्लिम, सिख, ईसाई हर कोई करके जाते हैं। उनका मैं तमाम का शुक्रिया अदा करता।
From Milad Committee. Janab Habibuddin Sahab to C I Sahab, Rajshekhar Reddy Sahab.
అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మత సామరస్యంతో ఉంటూ మనందరము సోదరుల వలె కలిసి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందరూ కూడా రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా ఉండి, ముఖ్యంగా నల్లగొండ పట్టణం మత సామరస్యానికి ప్రతీక మీ అందరికీ తెలుసు. అందరం కలిసికట్టుగా ఉంటున్నాము. అదే స్ఫూర్తితో మహమ్మద్ ప్రవక్త బోధనను ఏదైతే అందరూ కలిసి ఉండాలని ఏదైతే చెప్పడం జరిగిందో, మంచి లక్షణాలతో ఉండాలి మనిషి అన్నవాడు అని చెప్పడం జరిగింది. వాటిని ఆచరిస్తూ అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిలాద్.
Milad Committee Janab Habibuddin Abid Sahab.